డ్రగ్స్కి ఇంకా బా మత్తుకి బానిసయ్యి ఆరోగ్యం కూడా నాశనం చేసుకున్నాను. నా తల్లిదండ్రుల బాధ చూడలేక ట్రీట్మెంట్ చేయించుకుని ఫారెన్లో ఇప్పుడే నీకు కోర్టు దగ్గర కనిపించి ఇంటికి వచ్చాను. ఇక మీదట నిన్ను ప్రేమించడమే నేను నీకు బానిసలా మారిపోతాను అనగానే, చూడు యామిని, పదే పదే నాకు ఇరిటేషన్ తెప్పించొద్దు. అప్పుడు ఏ మాట అయితే చెప్పానో ఇప్పుడు అదే మాట చెప్తున్నాను. అప్పుడు నా మనసులో ఎవరూ లేరు, కానీ ఇప్పుడు నా మనసులో నా భార్య ఉంది. నాకంటూ ఒక కుటుంబం ఉంది. నా భార్య నేను అందరూ సంతోషంగా ఉన్నాం. నువ్వేదో ఒక అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో, అంతే తప్ప నా లైఫ్ను మాత్రం డిస్టర్బ్ చెయ్యొద్దు అని చెప్పాను. కానీ చేస్తాను రాజ్, ఖచ్చితంగా చేస్తాను. నీ లైఫ్ను డిస్టర్బ్ చేస్తాను, నీ భార్యని నీ లైఫ్లోంచి దూరం చేసి నేను నీ లైఫ్లోకి వస్తాను అంటూ మాట్లాడేసరికి అది చూద్దామని రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయేసరికి రాజ్కి కావ్య ఫోన్ చేస్తుంది. అదేంటండి నాకు చెప్పకుండా నన్ను తీసుకువెళ్ళకుండా వెళ్ళారు అనగానే, ఇంపార్టెంట్ వర్క్ ఉండి వెళ్ళిపోయాను కళావతి, నువ్వు వెనకాల వచ్చేసేయ్ అనగానే సరేనని కావ్య కాస్త వెనకాల వచ్చేస్తుంది. రాజ్ మాత్రం ఈ విషయం కావ్యకు చెప్పేయాలి అనుకుంటాడు. ఎందుకంటే యామిని ఎలాంటి పిచ్చి పని చేస్తుందో రాజ్ కావ్య మళ్ళీ ఈ తప్పుగా అర్థం చేసుకుంటుందేమో. ఇప్పుడే మా మా మధ్య ఉన్న గొడవలు ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి, ఇప్పుడు మళ్ళీ ఎలాంటి ప్రాబ్లమ్స్ రావడం నాకు ఇష్టం లేదని కళావతి నీకో విషయం చెప్పాలి అనగానే దేని గురించండి అని చెప్పనేసరికి నా గురించే నీకొక విషయం చెప్పాలి, నువ్వు తప్పుగా అర్థం చేసుకోవనే ఉద్దేశంతోనే తర్వాత తర్వాత మనమిద్దరి మధ్య ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదన్న ఉద్దేశంతోనే నీకు ఈ విషయం చెప్తున్నాను అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి ఇంకా రాజ్ కావ్య ఇద్దరు కూడా మాట్లాడుకోవడం, రాజ్ మొత్తం విషయం అంతా చెప్పేస్తాడు. ఇప్పుడు తను మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చిందా అని చెప్పనేసరికి అవునండి అవును కా కళావతి అని చెప్పాను. కానీ తనకు మీరు ఎంతలా చెప్తున్నా అర్థం చేసుకోకుండా మళ్ళీ లైఫ్లోకి రావడం ఏంటి అని చెప్పనేసరికి అది నాకు అర్థం కావట్లేదు. తను ఒక శాడిస్ట్, తను బిహేవియర్ ఎలా ఉంటుందంటే తనకు ఏదైనా కావాలి అంటే అది తనకి దక్కాల్సిందే, దక్కకపోతే తను మెంటల్గా అదో రకమైన స్టేజ్కి వెళ్ళిపోతుంది. నాకు ఆ మెంటాలిటీ అస్సలు నచ్చదు, అందుకోసమనే నేను తనని దూరం పెట్టాను. అప్పుడు తనను ప్రేమించలేదు, ఇప్పుడు ప్రేమించే ఉద్దేశం నాకు లేదు. నా మనసులో ఎప్పటికీ నువ్వే ఉంటావు, అది నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోకూడదని నీకు ముందే చెప్తున్నాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా రాజు కావ్య ఇద్దరు కూడా ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా ఈ యామిని ఏ రకంగా కావ్యను అడ్డు తొలగించుకోవాలి, రాజ్ మనసులో స్థానాన్ని సంపాదించాలి అని అనుకుంటూ అలాగే ప్రయత్నాలు చేస్తూ ఇంకా కావ్య రాజ్కి ఇబ్బంది కలిగించడానికి నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. వాళ్ళిద్దరూ కలిసి ఉన్న ఫొటోస్ని కొరియర్లో పంపించడం, ఇంటికి దాన్ని పెద్ద ఫ్లెక్సీలా చేసి మరీ పంపించడం, ఇంకా అలా చేస్తూ ఉండడంతో ఇంకా రాజ్ అయితే ఒకరోజు కావ్యను తీసుకుని నేరుగా తను ఎక్కడుంటుంది ఏంటి అని తెలుసుకుని అక్కడికి వెళ్తాడు. వెళ్ళి, చూడు తిను నా భార్య, నీకు తిని ఎదురుగుండానే చెప్తున్నాను, నువ్వు నా లైఫ్ను డిస్టర్బ్ చెయ్యాలని ప్రయత్నించినా కానీ నా భార్య నా లైఫ్లోంచి వెళ్ళదు. నా మీద నా భార్యకు పూర్తి నమ్మకం ఉంది. నువ్వు ఎలాంటి పిచ్చి పని చేసినా, ఎలాంటి కుట్రలు కుతంత్రాలు చేసినా నా భార్య మాత్రం నా నన్ను మాత్రమే నమ్ముతుంది తప్ప నువ్వు చేసే పిచ్చి పనులకి లొంగిపోయి నన్ను వదిలి వెళ్ళిపోతుందని నువ్వు మాత్రం అనుకోవద్దని చెప్పాను. కానీ వెళ్ళిపోయేలా చేస్తాను రాజ్ అని చెప్పనేసరికి ఎప్పటికీ నువ్వు ఆ పని చేయలేవు. తలకిందులుగా తపస్సు చేసినా కానీ నువ్వు మాత్రం నా భార్యని నన్ను విడదీయలేవు. నా భార్యకు నేనంటే ప్రాణం. నా కోసం ఎంతటి కష్టాన్నైనా ఎంతో ఇష్టంగా తను ఆహ్వానిస్తుంది. అలాంటిది నా కా కళావతిని నా నుంచి ఎప్పటికీ నువ్వు దూరం చేయలేవు అంటూ కావ్య ఎదురుగుండానే కావ్యను గట్టిగా పట్టుకుని రాజ్ అయితే యామినికి చెప్తాడు. ఇంకా కళా కావ్య ఏం మాట్లాడదు. రాజ్ మాటకు ఎదురు చెప్పడం కావ్యకు అలవాట్లేదు కదా. రాజ్ మాట్లాడుతున్నంతసేపు కావ్య అలానే సైలెంట్గా ఉంటుంది. చూసావా, నేను మాట్లాడుతున్నంతసేపు నా భార్య నోరు కూడా మెదపలేదు అని చెప్పనేసరికి, చూడు కావ్య, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, నువ్వు నా రాజుని వదిలి వెళ్ళిపో అనగానే, ఏంటి డబ్బు లొంగిపోయేదా నా భార్య? నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా అది ఎప్పటికీ జరగదు అని చెప్పాను కదా. ప్రేమలకు లొంగిపోయే మనిషే తప్ప డబ్బుకి ఆస్తి అంతస్తులకి లొంగిపోయే మనిషి నా భార్య కాదు. చెప్తున్నాను కదా, నా భార్యకు నీకు ఎప్పటికీ పోలిక జరగదు, నా భార్యను నా నుంచి దూరం చేయలేవు అని చెప్పనేసరికి, ఒక్క రా వెళ్దాం కళావతి అనగానే ఒక్క నిమిషం అండి అని చెప్పనేసరికి, నా భర్తకు నా మీద ఎంత నమ్మకం ఉన్నప్పుడు నేనెందుకు నమ్మకాన్ని కోల్పోతానో? నా భర్తను నన్ను నువ్వు ఎప్పటికీ దూరం చేయలేవు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే బాగుంటుంది, అది నీకు చాలా మంచిది నీ అని వాళ్ళ తల్లిదండ్రులు ఎదురుగానే చెప్పేసరికి, చూడమ్మా తను హాస్పిటల్ నుంచి వచ్చిందనగానే నా భర్త నాకు అన్ని విషయాలు వివరించి చెప్పారు. కానీ మా భార్య భర్తల విషయంలోకి మాత్రం మధ్యలోకి వస్తే నేను అస్సలు ఊరుకోను. నా భర్త కోసం నేను ఏం చెయ్యడానికైనా రెడీ. నా గురించి ఇప్పటికే ఎంక్వైరీ చేసుకుంటే అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. నా కుటుంబం గురించి నేను ఎలాంటి కష్టాన్నైనా సరే ఎదుర్కొంటానన్న విషయం తెలుసుకోండి అని చెప్పనేసరికి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా యామినికి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తారు తల్లిదండ్రులైతే.
ఎంత చెప్పినా యామిని మాత్రం అస్సలు వినిపించుకోదు. రాజ్ ఇచ్చిన షాక్తో ఇంకా యామిని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వచ్చేస్తుంది. ఎన్నిసార్లు యామినికి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టాలనుకున్న ప్రతిసారి కూడా రాజ్ ఎప్పటికప్పుడు వార్నింగ్ ఇస్తూనే ఉంటారు, షాక్లు ఇస్తూనే ఉంటాడు. ఏం చేసినా కానీ కావ్యరాజులను విడదీయడం నా వల్ల కాదా? ఏ భార్యాభర్తల మధ్య అయినా ఏదో ఒక ఇష్యూ వస్తుంది, కానీ వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి ఇష్యూ రావట్లేదేంటి మమ్మీ అని చెప్పి యామిని అయితే తన తల్లిని అడిగేసరికి భర్త మీద భార్యకు, భార్య మీద భర్తకు నమ్మకం ఉన్నప్పుడు వాళ్ళిద్దరినీ ఎవరూ విడదీయలేరు. అది నువ్వు అర్థం చేసుకుని నువ్వు మరొక వ్యక్తిని చూసి పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. కానీ అలాంటి భార్యాభర్తలను విడదీయడం అంత మంచిది కాదు. నువ్వు ఏం చేసినా కానీ వాళ్ళని విడదీయలేవు, అది నువ్వు అర్థం చేసుకో అని చెప్పి తల్లి కూడా చెప్తుంది. ఇంకా రాజ్ కావ్య, మీరు దాని గురించి ఆలోచించకండి, అంతా నేను చూసుకుంటాను అని రాజుకైతే సపోర్ట్ ఇస్తుంది. ఇంకా అదే విషయాన్ని అపర్ణకు కూడా చెప్తుంది కావ్య. ఏంటి ఆ అమ్మాయి ఎవరు అని చెప్పాను కానీ అదే తెలియట్లేదు అత్తయ్య అని చెప్పనేసరికి సరే ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటానులే అని చెప్పి అపర్ణ కూడా కావ్యకు ధైర్యం చెప్తుంది. ఇంకా అందరి సపోర్ట్తో రాజ్ అయితే యామినికి ఎదురు ఎదురు నిలబడతాడు. మరి యామిని రాజును వదిలిపెడుతుందా, లేక రాజుని ఇంకా ఇంకా ఇబ్బంది పెడుతుందా, లేక రాజు యామిని రుద్రాణితో చేతులు కలిపి ఏదైనా కావ్యరాజులను విడగొట్టే ప్రయత్నం చేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.